Glory to God. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తనలో 138వ అధ్యాయము 8వ వచనం, యెహోవా నా పక్షమున కార్యము సఫలపరచునుగాక. దేవుడు నీ పట్ల, దేవుడు నీ భర్త పట్ల, నీ భార్య పట్ల, నీ పిల్లల పట్ల తన కార్యాన్ని సఫలపరుస్తానంటున్నాడు. దేవుని కార్యములు ఎంతో గొప్పవి. దేవుని కార్యములు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఎంతో ఎంతో గొప్పవి. ఆ కార్యము నీ పట్ల దేవుడు జరిగిస్తానంటున్నాడు. ఇప్పటి వరకు నీ జీవితంలో, నీ ఇంటిలో, నీ పిల్లల జీవితంలో జరగలేని కార్యాలు, జరగలేని అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు నా దేవుడు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. గనుక ఒకవేళ వివాహం గురించి నీ బిడ్డల జీవితాలు కార్యం జరగాలని ఆశపడుతున్నావా? యేసుక్రీస్తు నామములో నమ్ము, విశ్వాసం ఉంచు. నీ బిడ్డలకు మంచి సంబంధాలు రాబోతున్నాయి. చక్కటి అల్లుడు నీ ఇంటికి రాబోతున్నాడు. చక్కటి కోడల్ని నీ ఇంటికి దేవుడు తీసుకుని రాబోతున్నాడు. నీ ఇంటిలో ఒక శుభకార్యం దేవుడు జరిగించబోతూ ఉన్నాడు. ఒకవేళ వివాహం అయిపోయి చాలా దినాలై బిడ్డలేరా? యేసు నామములో ఒక చక్కటి బాబుని దేవుడు నీకు ఇచ్చి కార్యం చేయబోతున్నాడు. నీ పక్షమందు దేవుడు నిలబడి చక్కటి పాపని ఇవ్వబోతున్నాడు. నమ్ము, విశ్వాసం ఉంచు. ఏ కార్యమైతే డాక్టర్ల వల్ల జరగలేదో, మనుషుల వల్ల జరగలేదో, ఎక్కడెక్కడికో తిరిగి ఏవేవో చేసావు, వాటన్నిటి నుండి కూడా నువ్వు విడుదల పొందుకోలేక ఎక్కడికి వెళ్ళినా కార్యం జరగట్లేదు అనుకుంటున్నావు. కానీ నేను ప్రకటిస్తున్న యేసయ్య నీ పక్షమందు నిలబడి నీకు కార్యము సఫలపరుస్తాడు. ఉద్యోగం ఇంటర్వ్యూ కొరకు వెళ్ళావా? చాలామంది వెళ్ళారు, నేను వెళ్ళాను, ఏమో వస్తుందో రాదో అని అనుకుంటున్నావా? అనుమానంతో ఉన్నావా? అసలు ఆ నమ్మకమే లేదా, హోపే లేదా? అలాంటప్పుడు నువ్వు నమ్మవలసింది యేసయ్యని. నీ పక్షమందు ఆయన తన కార్యము నెరవేర్చబోతూ ఉన్నాడు. నమ్ము. ఖచ్చితంగా 1000 మందిలో ఒకనిగా, 100 మందిలో ఒకనిగా అద్భుతం ప్రభు నీకు జరిగించి, ఏ జాబ్ కొరకే అప్లై చేసావో త్వరలో ఆ ఉద్యోగం ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఒకవేళ ఉద్యోగం చేస్తున్నప్పుడు శాలరీ నీకు సరిపోవట్లేదా? శాలరీ చాలా తక్కువ వస్తుందా? ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్నావా? యేసు నామములో నీ పక్షమందు దేవుడు నిలబడి తన కార్యం చేయబోతూ ఉన్నాడు. త్వరలో నీకు ప్రమోషన్ రాబోతుంది, ఎక్కువ శాలరీ రాబోతుంది. నీవు ఖర్చు పెట్టుకోగా, తినగా, వాహనాలు అన్నీ కొనుక్కోగా ఇంకా నీకు మిగిలేటట్లుగా నా దేవుడు సహాయం అందించబోతూ ఉన్నాడు. నమ్మో, విశ్వాసముంచు. ఈ కార్యం నీ పట్ల దేవుడు చేయబోతున్నాడు. చాలామందికి వాహనాలు ఉన్నాయి, బైకులు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, కానీ ఎప్పటి నుంచో ఒక వెహికల్ కొనుక్కుందాం అనుకుంటున్నాను అనుకుంటున్నావా? నీ పక్షమందు దేవుడు నిలబడి నమ్ము ఈ వాగ్దానాన్ని. త్వరలో నా యేసయ్య నీకు ఒక మంచి 4 వీలర్ని, 2 వీలర్ని దేవుడు అనుగ్రహించబోతూ ఉన్నాడు. దాని మీద నువ్వు హ్యాపీగా నా దేవుడు నాకు ఇచ్చిన గాడ్స్ గిఫ్ట్ అని రాసుకొని చక్కగా నువ్వు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. నీ పక్షమందు దేవుడి కార్యము సఫలం చేయబోతూ ఉన్నాడు. కనుక ఒకవేళ విడిపోయిన కుటుంబాలుగా ఉన్న భార్య భర్తలు, ఈరోజు నీ పక్షమందు దేవుడు నిలబడి ఏ భార్యతో మాట్లాడలేదో ఆ భార్య వచ్చి నీతో మాట్లాడబోతుంది. ఏ భర్తతో మాట్లాడలేదో ఆ భర్త వచ్చి నీతో మాట్లాడబోతూ ఉన్నాడు. ప్రభు నీ పక్షమందు కార్యం దేవుడు సఫలపరచబోతున్నాడు. నీ పక్షమందు నిలబడి ఆయన ఘనకార్యాలు నా దేవుడు చేయబోతున్నాడు. God bless you. ఈ వాగ్దానం మన జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్.